శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామరసంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్ వాక్యవిజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. శ్రీ సత్య చంద్రశేఖరేంద్రస్వామినే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆత్మీయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రేమస్వరూపులారా, కాంచి కామకోటి పీఠంలో అక్షతృతీయ సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి ఒక ఐతిహ్యం. పరమ పవిత్రమైనటువంటి కామాక్షిదేవి సన్నిధానంలో సదా సర్వదా జ్ఞానగంగను ప్రవహింపచేసేటువంటి పంచగంగా తీర్థస్నాన ఘట్టమునందు కాంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు అత్యధికమైనటువంటి పాండిత్యము, మూడు వేదములన్నింటినీ కూడా అభ్యసించి షడంగములతో పాటుగా దశోపనిషత్తులన్నింటినీ కూడా పరిపూర్ణం చేసినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి దివ్యక్షేత్రం నందు జన్మించిన శ్రీ గణేష శర్మ అని పిలువబడేటువంటి ఒక బ్రహ్మచారికి, తేజోవంతుడిని కాంచి కామకోటి ప్రభువులు వారిని అనుగ్రహించి దీవించి ప్రాతకాల ముహూర్తంలో వారికి శ్రీ గణేష్ శర్మ గారికి సన్యాస దీక్షను సంగి దండ కమండలములను అనుగ్రహిస్తూ దీక్షావస్త్రములను అనుగ్రహించి అత్యధిక పరమ పవిత్రమైనటువంటి యోగనామమును అనుగ్రహించారు.
ఆ యోగనామమే శ్రీ సత్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి అని. మహాస్వాముల వారు అశేష జనం చేరినారన్నమాట. దాదాపుగా 25,000 మంది భక్తజనులు అత్యంత శ్రద్ధాభక్తులతో ఆ పంచగంగా తీర్థంలో సమావేశమై ఉండగా అనేకమైనటువంటి రాజకీయ దురంధరులు, దేశంలో ప్రధానమైనటువంటి వ్యక్తులు, అనేక రాష్ట్రం నుండి వచ్చినటువంటి ప్రతినిధులందరూ కూడా ఆ కార్యక్రమంలో కన్నులారా ఈ మహత్తర కార్యాన్ని దర్శించారు. దేశ విదేశాల్లో కూడా ప్రత్యక్ష ప్రసారాల ద్వారా మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని వీక్షించి ధన్యులయ్యారు. ఆత్మీయులారా, శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారి సన్నిధానంలో ఆ పంచగంగా తీర్థ స్నానం సందర్భంలో సన్యాస దీక్ష తీసుకునేటువంటి ఆ యొక్క బ్రహ్మచారి రెండు చేతులను ఆకాశం వైపు తిప్పుతూ అందరి సమక్షంలో ముమ్మార్లు నేను సన్యాస దీక్షను తీసుకుంటున్నాను అని ఆయన ఉద్ఘోష చేశారు. వారు తమ శరీరం పైనటువంటి ఆభరణములను మరియు తాను పూర్వము వేదాధ్యయనం చేసేందుకు ఉపయోగపడినటువంటి ఆ యొక్క పరమ పవిత్రమైన యజ్ఞోపవీతమును, బాల్యమునందు తమ తల్లిదండ్రులు తమకు వసిగినటువంటి మొలతాడును మరియు నాటి నుండి నేటి వరకు మాన సంరక్షణకై ఉపయోగించినటువంటి లౌకిక వస్త్రములన్నింటినీ కూడా పరిత్యాగం చేసి సద్గురుల వారి పాద పద్మములకు పవిత్రమైన పుష్పములను అర్పించి నన్ను మీ యొక్క శిష్యుడిగా అనుగ్రహించండి అని ప్రార్థించారు. ఆ రెండు చేతులను ఆ దివిలో ఉన్నటువంటి దేవతల సమక్షంలో నేను సన్యాసం తీసుకుంటున్నాను, నేటి నుండి నేను భిక్ష మాత్రం స్వీకరిస్తూ అనన్య గొప్పదైనటువంటి ఏదైతే మోక్ష మార్గం ఉన్నదో ఆ మోక్ష మార్గం అనితర అసాధ్యం, అది అట్టి మోక్ష సాధనను నన్ను అనుగ్రహించండి అని ముమ్మారు ప్రార్థించగా శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి వారు ఆ యొక్క బ్రహ్మచారికి పరమ పవిత్రమైన దండకమండలములతో పాటుగా దీక్షావస్త్రములను అనుగ్రహించి కూర్చుండ చేసి మహావాక్యములను ఆయనకు బోధించారు. తదనంతరం ఆయన హృదయ క్షేత్రంలో తన యొక్క పరమ పవిత్రమైనటువంటి కరకమలముల నుంచి అందరి సమక్షంలో తాను ఆర్జించిన మరియు నాడు శ్రీ శంకరాచార్యుల నుండి తమకు సంప్రాప్తమైనటువంటి సంపూర్ణమైన తపస్సును నేను నీకు అనుగ్రహిస్తున్నాను. నీ యొక్క భావనలే నా భావనలు, నీ మనసులో ఉన్నదే నా మనసులో ఉన్నది. నీవు నా చెంత చేరావు, సంపూర్ణమైనటువంటి శరణాగతిని పొందావు. నా యొక్క అనుగ్రహం సర్వవేళలా నిన్ను సంరక్షిస్తుంది అని చెబుతూ ఆ యొక్క శ్రీ శంకర విజయేంద్ర సరస్వాములు వారి మనోనేత్రములు మరియు ఆయన యొక్క చక్షువులలో ఆ యొక్క అశ్రుధారలు, ఆనంద బాష్పములు రాలాయి. అందరి హృదయాలు కూడా ఆ యొక్క దేదీప్యమానమైనటువంటి ఆ యొక్క తరుణంలో భక్తజనులందరూ కూడా భావావేశమై ఆ యొక్క పరమ పునీతమైనటువంటి కామాక్షి యొక్క పాద స్పర్శములను హృదయంలో చేసుకున్నారు. ఆత్మీయులారా, తదనంతరం శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాములు వారు జరిగినటువంటి శిష్య స్వీకార కార్యక్రమాన్ని 4 భాషలలో అక్కడ చేరినటువంటి భక్తజనులకు వినిపించారు. మొదటిగా సంస్కృతం వేద భాషలో వారు ఉపన్యాసం చేశారు. తదనంతరం ఆ యొక్క హిందీ భాషలో మాట్లాడారు, తమిళ భాషలో మాట్లాడారు, కన్నడ భాషలో మాట్లాడారు, తెలుగు భాషలో మాట్లాడారు. సర్వ వారి యొక్క సందేశం ఏమనగా, నా ముందు అన్నిటినీ త్యాగం చేసి లోక కళ్యాణమునకై వచ్చినటువంటి ఈ శిష్యుణ్ణి నేను ఈరోజు అనుగ్రహించాను. అతనికి యోగనామాన్ని ఇస్తున్నాను, శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు వారిగా జ్ఞాపకానికి ఆయనకి ఇస్తున్నా అన్నారు. సత్యము అనే దానికి 2 పర్యాయ పదాలు స్వాములు వారు చెప్పారు. మొదటిగా ఆయన ప్రసిద్ధి చెందినటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధానంలో జన్మించిన వాడని, తదనంతరం కాంచీ నగరం సత్యవ్రత క్షేత్రమనియు మరియు సత్యాన్నాస్తి పరో ధర్మః, సత్యమును త్రికాల ఆబాధిత సత్యం ఏదైతే ఉన్నదో దాన్ని అద్వైతమని అంటారు. అట్టి అద్వైత పరంపరలో ఈ యొక్క బ్రహ్మచారిని మా యొక్క పరంపరలో చేర్చుకుంటున్నాము అని శ్రీవారు అమృతతుల్యమైనటువంటి వారి యొక్క సందేశం చిరస్థాయిగా అందరి గుండెలలో మిగిలిపోయింది. ఆత్మీయులారా, అనేకమైనటువంటి సంస్కృతులు కలిగినటువంటి భారతదేశం సనాతన ధర్మాన్ని ఏకమేవ ధ్యేయంగా తరతరాలుగా కొనసాగించబడుతుంది. అట్టి సనాతన ధర్మానికి కాపాడడం అనేటువంటి చాలా ప్రాముఖ్యము అని స్వాముల వారు వక్కాణించారు. శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు వారు సన్నిధిలో కాంచి కామకోటి పీఠం అనవరతమైనటువంటి వేదం ఏదైతే ఉందో దాన్ని నేటి వరకు ఆదిగురు శంకరాచార్యుల పరంపరను వారు కొనసాగిస్తూ వచ్చారు. వారి తదంతే వాసివర్లు శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వాములు వారు కూడా తమ గురువరేణ్యులు ఇచ్చినటువంటి సన్మార్గంలో ఈ యొక్క కంచి కామకోటి పీఠాన్ని ముందుకు తీసుకువెళ్తూ దానికి ప్రత్యేకంగా వాటితో పాటుగా సమాజ సేవ మరియు సమాజ ఉద్ధరణ మరియు అయోధ్య జన్మభూమి వీటికని ఆయన పాటుపడిన విషయాన్ని శ్రీ శంకర విజయేంద్ర సరస్వాములు వారు భక్తజనులకు జ్ఞాపకాన్ని తీసుకొచ్చారు. తదనంతరం ఈ యొక్క సన్యాస దీక్ష యొక్క ప్రాముఖ్యాన్ని వివరిస్తూ ప్రతి ఒక్కరు కూడా సమాజానికి సేవ చేయాలి, త్యాగమే అమితమైనటువంటిది. సమాజంలో ఈ యొక్క సత్యవ్రత క్షేత్రమైనటువంటి కాంచీ నగరంలో సత్యనారాయణ క్షేత్రం నుండి వచ్చినటువంటి ఆ యొక్క ధన్వంతరి శ్రీ ధన్వంతరి గారు, వారి సతీమణి శ్రీమతి అలివేలు మంగతాయారు, ఇట్టి కుటుంబం నేడు సమాజానికై తమ కుమారుణ్ణి అర్పించారు. అలానే ఇది గొప్ప విషయం అని స్వాముల వారు ఆ పంచగంగా తీర్థంలోనూ మరియు సకల దేవతా స్థానముల నుండి వచ్చినటువంటి వారందరూ కూడా శ్రీవారి కైంకర్యానికై అనేకమైన ప్రసాదాలను స్వాముల వారికి అర్పించారు. ఆ సభలో కూడా స్వాముల వారు మరొక మారు ఆ కుటుంబం యొక్క గొప్పతనాన్ని వచ్చిన ఆహూతులకు అనుగ్రహ భాషణంలో తెలియజేశారు. ఆత్మీయులారా, ఆ యొక్క సన్యాస దీక్షా సందర్భంలో ఆ యొక్క దీక్ష స్వీకరించేటువంటి గొప్ప జ్ఞాని ఆయన రెండు చేతులను పైనకెత్తినప్పుడు నాకు ఒక్కసారిగా మహాభారతంలో సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ ధర్మ రక్షణకై పతివ్రత అయినటువంటి ఆ యొక్క ద్రౌపదీదేవికి పవిత్రమైనటువంటి వస్త్రాలు అనుగ్రహించి ధర్మస్థాపన చేశారు. అలానే తన శరణాగతి పొందినటువంటి అర్జునునికి ఆ కురుక్షేత్రంలో ఉపనిషత్ సారమైనటువంటి జ్ఞానాన్ని ప్రబోధించారు. అదే భగవద్గీత. ఇప్పుడు సంపూర్ణంగా సన్యాస దీక్షకు పూర్వంలో ఆయన ఉత్తరాధికారి కాబోయేటువంటి వారు పరిపూర్ణమైనటువంటి యజ్ఞ యాగాదులన్నీ కర్మభాగాన్ని సంపూర్ణం చేశారు, సుసంపన్నం చేసుకున్నారు. పరమ పవిత్రమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో జ్ఞానేన ఐవతు కైవల్యం తదంతరం త్యాగేనేకేన అమృతత్వ మానసు అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. కావున పరిపూర్ణమైనటువంటి వేదాధ్యయనం చేసిన తర్వాత సద్గురువులను ఆశ్రయించుకొని వారి పాద కమలముల మధ్య ఆ యొక్క పంచగంగా తీరంలో స్వాములు వారిని ఆశీర్వాదం కోరుతూ శరణుజొచ్చారు. పరమ పవిత్రమైన అద్వైత సారం ఏదైతే ఉందో అద్వైత సారమైనటువంటి దాన్ని స్వాములు వారికి అనుగ్రహించడము ఉత్తరాధికారికి, తదనంతరం సంపూర్ణమైన తపస్సును ఆయనకు అనుగ్రహించారు. ఇది ఎంతటి అహోభాగ్యం, అహోభాగ్యం, అహోభాగ్యం అని అక్కడ చేరిన వారు మనసులో భక్తి భావనతో కరతాళ ధ్వనులు చేశారు. ఆత్మీయులరా, కంచి కామకోటి పీఠం అనగా ఏమిటి? అది విశ్వం. విశ్వమంతా ఇక్కడ ప్రకాశిస్తూ ఉంది. ఈ యొక్క కాంచి కామకోటి పీఠంలో అవిచ్ఛిన్న పరంపరలో 70 మంది పీఠాధిపతులు, ఇప్పుడు 71, వీరు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక తరంగాలను అతి ఉత్తంగా తరంగాలుగా తీసుకువెళ్తూ అద్వైత సారం ఏదైతే ఉందో అద్వైత సారం, జ్ఞానం, త్యాగం, దయ, అహింస ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ప్రజా బాహుళ్యంలో తీసుకువెళ్ళి కాంచి కామకోటి పీఠం యొక్క ఈ యొక్క చరిత్రను అతి ఉన్నతంగా వారు లిఖిస్తారని శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు వారిని అనుగ్రహించారు. ఇటు ఉత్తమమైన ఈ కార్యక్రమంలో మేమంతా పాల్గొనడం మా అదృష్టం అని చెప్తూ ఇటు వాక్యములన్నింటినీ కూడా ప్రస్తుత పీఠాధిపతులు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి, తదంతే వాసులు శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య చరణాలను సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను. ఇట్లు మీ ప్రియనేస్తం నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర, జయ జయ శంకర.